నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమాపై కమెంట్ చేసి సంచలనం సృష్టించాడు అల్లు అర్జున్. ఓ ఈవెంట్లో పాల్గొనడానికి ఈ మధ్య వైజాగ్ వెళ్లాడు అల్లు అర్జున్. అక్కడ మీడియా బాలయ్య గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రం గురించి అడిగారట. అయితే అందుకు బదులుగా విజయం మనదే అని అన్నాడట. దాంతో బాలయ్య సినిమాని తక్కువ చేసి మాట్లాడాడు అంటూ బాలయ్య ఫ్యాన్స్ ఆగ్రహంగా ఉన్నారట. బాలయ్య నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రంతో పాటు చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ నూట యాభైవ చిత్రం కూడా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో నందమూరి వర్సెస్ మెగా ఫ్యాన్స్ గా మారింది. ఇక దానికి తోడు క్రిష్ సినిమా గురించి మాట్లాడుతూ చివర్లో ఖబర్దార్ అనడం మరింత సంచలనానికి కారణమైంది. క్రిష్ వివరణ ఇచ్చినప్పటికీ మెగా ఫ్యాన్స్ వర్సెస్ నందమూరి మాత్రం తగ్గడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.